Hi friends, subscribe to మన బేతంచెర్ల YouTube channel.
ఉందో రోడ్డు ఇది మన మినిస్టర్ మాజీ ఆర్థిక మంత్రి వర్యులు బుగ్గన రాజేంద్ర రెడ్డి ఇంటికి ఈ నుంచి కూతవేటు దూరంలో ఉంది. మన ఊక గట్టిగా అరిస్తే అయ్యా మినిస్టర్ గారు అని అంటే ఆ రోజు వినపడుతుంది. అటువంటి ఇంత దగ్గర ఉన్న దాంట్లో రోడ్డు లేదు కానీ మడలకేపిస్తాడంట, ఆయన చేనుకేపించి మళ్ళీ దానికి ఏదో వివరణ ఇస్తాడంట.
వాని దేనికి?
దానికి మళ్ళీ పెద్ద వివరణ, అక్కడ ఒక రింగ్ రోడ్డు కొనపిల్ల పోయేదానికి ఇక్కడ మళ్ళీ కలపడం, ఇవన్నీ పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్పే ఆయన చైర్మన్ చలం రెడ్డి గారు. ఈ నుంచి కరెక్ట్గా సార్ అని పిలిస్తే వినపడుతుంది. వీళ్ళు వీళ్ళందరూ సాకలోళ్ళు, వాళ్ళు పాపం ఎటువంటి పని చేసుకుంటారు వాళ్ళు, వాళ్ళందరూ మన మురికిని కడిగి వాళ్ళు మనకు మంచి చేసేవాళ్ళు. అటువంటి వాళ్ళు ఎన్నిసార్లు మిమ్మల్ని వేడుకుంటారో ఒకసారి ఆలోచించుకోండి చలం రెడ్డి గారు. మేమే ఎన్నిసార్లు మాకే చెప్పారు వాళ్ళు, ఇది చేయనికే లేదు కానీ నువ్వు అదైతే బో చెప్తే నువ్వు ఇది ఒకసారి గుర్తు తెచ్చుకో చైర్మన్ చలం రెడ్డి గారు. మీరు ఇంతకుముందుకు ఇక్కడ చైర్మన్ కానీ మాజీ మంత్రివర్యులు బుగ్గన రాజేంద్ర రెడ్డి కానీ ఈ రోడ్లు ఏమైనా ఎప్పుడైనా అడిగినారా మీరు? ఆయన ఏం చెప్పినారమ్మ తల్లి వాళ్ళు?
అడిగినాం. అడిగింటేనే ఇట్లా చేసి పెట్టినారు.
ఇన్ని రోజుల నుంచి ఎన్నిసార్లు అడిగినా లేదు. మేమే కనీసం రెండేళ్ళ నుంచి పోరాటం చేసి ఇంతలా గుండ్లు ఉండే ఈ రోడ్లో. మా అప్పుడు అప్పుడు ఇన్ఛార్జ్ ఉన్న సుబ్బారెడ్డి అన్న పోరాటం చేయవాళ్ళు ఈ కొంచెం మట్టి తోలినాడు, ఇంతవరకు అయితే వేయలేదు. ఎన్నిసార్లు మీరు చాలాసార్లు వెళ్ళొచ్చింటారా? ఎవరెవరు అడిగింటారమ్మా?
అడగనే వచ్చినప్పుడల్లా అడిగినాం.
ఏమని చెప్పారమ్మా వాళ్ళు?
అయితే పైప్ లైన్ వేసినాం కదా, ఈ పైప్
వేస్తామన్నారు, ఏం చెప్పలే.
తమలు
లైన్ నీళ్ళు ఎక్కాలా అని అంటున్నారు. నీళ్ళు ఎక్కుతాం, మళ్ళీ అవి లీక్ అయితే ఎట్లా అని అయితే ఇట్లా దుబ్బుకుంటూ వచ్చినారు.
నేను బెంచలుండా.
అదే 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 సరే అమ్మా, ఇన్ని రోజులు ఆ అరాచక ప్రభుత్వం ఉన్నది. ఇప్పుడు మేము మా ఎమ్మెల్యే గారితో మాట్లాడుకొని మీకు ఖచ్చితంగా త్వరలో ఈ రోడ్లు వేయించే మార్గం చేస్తాము. మున్సిపాలిటీలో కూడా మాట్లాడి మా కౌన్సిలర్ లోకేష్ వీళ్ళందరూ అందరం కలిసి మాట్లాడి చెప్పి ఖచ్చితంగా మీకు రోడ్లు వేయించే మార్గం చేస్తాము. ఇంకా ఇకపోతే ఒక మొన్న మన మున్సిపల్ చైర్మన్ చలం రెడ్డి గారు ఈనాడు కథనంలో ఈనాడులో ఏదో కథనం వచ్చిందని చెప్పి ఊపదంపుడు ఉపన్యాసం ఇచ్చినాడు. ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆయన ప్రెస్ మీట్లో ఎంతో ఎంతో పెద్ద పెద్ద మాటలు మాట్లాడినాడు. అయ్యా మిస్టర్ చైర్మన్ చలం రెడ్డి గారు, వీళ్ళు రెండున్నర మూడు సంవత్సరాల నుంచి ఇంతింతలా గుండ్లతో తిరగలేక కింద పడి ఒక ఆయన యాక్సిడెంట్ ఆయన మంచాన పన్నాడు. ఇటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నా ఈడ అడుక్కుంటుంటే గగ్గోలు పెడుతుంటే కూడా నువ్వు రోడ్డు వేయలేనికే నీకు ఏగతి లేదు, కానీ నీవు పోలీసు వాళ్ళు రిక్వెస్ట్ చేసుకున్నారని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ లెటర్ పెట్టుకున్నారని చెప్పి ఎటువంటి క్వార్టర్స్ కట్టుకుంటామంటే అంటే లేని క్వార్టర్స్ అక్కడ ఎటువంటి కన్స్ట్రక్షన్ లేదు, ఏం లేదు. అయ్యా మేము క్వార్టర్స్ కట్టుకుంటామని పోలీసులు రిక్వెస్ట్ పెట్టుకుంటే వాళ్ళకు రోడ్డు వేసినాకే నీకైతే మనసు ఉంది, కానీ పొద్దున పనికెళ్ళి సాయంత్రం వచ్చి వాళ్ళు నీళ్లు తెచ్చుకొని పనులు చేసుకొని వాళ్ళు వంట చేసుకొని ఎన్నో ఇబ్బందులు పడే పూర్తి అంత బీద బీద పరిస్థితులు ఉండే వీళ్లకు ఇటువంటి పని చేసుకుని ఎన్నో నుంచి ఇది పాత ఊరు, ఇటువంటి వాళ్లకు వీళ్ళు పని చేసుకుని బతికే వాళ్ళకు వీళ్ళకి ఏపీనికే నీకు మనసు లేదా మున్సిపల్ చైర్మన్ చలం రెడ్డి గారు? ఇదైతే నీకు చేయనీకి లేదు, కానీ నీకు ఆడ పోలీసులు రిక్వెస్ట్ లెటర్ పెడితే ఎంపటే వేసివంట. మళ్ళీ ఇంకో మాట ఏం చెప్తే నువ్వు, మడల్ రోడ్డు మడల్ రోడ్డు ట్రాఫిక్ దక్కనీకే వేస్తువా, పొలాలకు ఎవరెవరు చెప్తే నువ్వు కొన్ని పేర్లు చెప్తివి, వాళ్ళందరూ ఎవరెంపటి చైర్మన్ రెడ్డి చలం రెడ్డి గారు?
వాళ్ళంతా నీ ఎంపడునే వాళ్ళే కదా. మనటి వరకు నీ ఎంపడునేందుకే వేసుకున్నావు నువ్వు రోడ్డు. ట్రాఫిక్ ఆడేం ట్రాఫిక్ తగ్గుతుంది? నువ్వు ట్రాఫిక్ తగ్గాలంటే బేతంచెర్ల చుట్టూ అవుట్ అవుటర్ రింగ్ రోడ్డు వేయాల్సినావు. నువ్వేదో హైదరాబాద్లో single R, double R, triple R చెప్తావు కదా, అట్లా ఇక్కడ నువ్వు ఒక single single R outer ring road వేసింటే బేతంచెర్ల traffic తగ్గిండేది మున్సిపల్ చైర్మన్ చలం రెడ్డి గారు. ఇదే కాక ఈ సాకలపేటనే కాక ఇంకా చాలా సందుల్లో ఈ రోజుకి రోడ్లు నోచుకోలేక ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. వాళ్ళకు మంచినీటి సదుపాయం లేదు. మనటి వరకు ఆ కందకం అట్లే ఉంటే అదేదో తిప్పలు పడుతుంది, దాన్ని కొంచెం కొనసాగించినారు. ఈ మన్ను కూడా మేము పోరాటం చేయడం వలన తెలుగుదేశం పార్టీ ఎంతో కష్టపడి పోరాటం చేయడం వల్ల ఈ మన్ను తోలుతీవి తప్పితే రోడ్డు ఈ రోజుకి ఏనీకి లేదు. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి నీ దగ్గర. మళ్ళీ నువ్వేం మాట్లాడతావు? మా ప్రభుత్వం వచ్చి మా అంటే ఈ రోజు కూడా ఇంకా రెండు నెలలు కూడా కాలేదు, మా అంటే ఒక యాభై రోజులు అయింది. యాభై రోజులకు నువ్వు అమ్మఒడి వాళ్ళకిచ్చి వాళ్ళకిచ్చి వచ్చి అని అడిగినాడు ఒక మంత్రి అని అంటివి. ఇంకా ఏవేవో చెప్తే నాలుగైదు మాటలు. ఈరోజు మీ మాజీ ఎమ్మెల్యే డైలీ గుడ్ మార్నింగ్ అని పెట్టుకునే ధర్మవరం కేతిరెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ ఇచ్చారు చూడండి. మనం యాభై రోజులు అడగని ధర్మం కాదు, కనీసం ఒక సంవత్సరం, ఒక ఆర్థిక సంవత్సరం అన్నా అయినాక మనం ఇవన్నీ అడగాలి. మనం అడగడం ఇది కరెక్ట్ కాదని మీ మాజీ ఎమ్మెల్యే ఈరోజు ప్రెస్లో వచ్చింది. ఓసారి పేపర్ చదువుకో చైర్మన్ చలం రెడ్డి గారు. ఇలాంటి నీ స్థాయి మించి నీ స్థాయి మించి నువ్వు ఇంతకుముందు కూడా చాలాసార్లు మాట్లాడడం జరిగింది. నీవు ఒక ఉన్నతమైన పోస్టులో ఉన్నావు, ఓ పదవిలో ఉన్నావు. అటువంటి పదవికి వన్నె తేవాలా కానీ నువ్వు ఎటువంటి పరిస్థితులు తెస్తున్నావో నువ్వు ఒకసారి గుర్తు చేసుకో. నీ ఇట్లాంటి నూకదంపుడు ఉపన్యాసాలు బంద్ చేసి ఇకనైనా బుద్ధి ఎరిగి జాగ్రత్త మలుచుకో అని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున నీకు హెచ్చరిస్తున్నాం. మీ మంత్రివర్యులు, మీ మాజీ మంత్రివర్యులు కూడా ఇలాంటి నీలాంటి వారిని ఇకనైనా కట్టడి చేసి ఈ బేతంచెర్ల ప్రజలకు విముక్తి కలిగాలని చెప్పి ఈ మీ మీడియా తరఫున ఆయనకు హెచ్చరికలు పంపించడం జరుగుతుంది. ఇప్పుడైనా రేపు నెక్స్ట్ మంత్లోనా ఇది తీర్మానం పెడితే మేమందరం కౌన్సిల్ ఇస్తాం. మా కౌన్సిల్ అందరూ మీకు సపోర్ట్ చేస్తారు, మా ఎమ్మెల్యే గారు కూడా సపోర్ట్ చేస్తారు, దీనికి ఫండ్ రిలీజ్ చేపిస్తారు. దయచేసి వీళ్ళందరికీ ఈ రోడ్లు వేసి వీళ్ళకు వెసులుబాటు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. మీరు వెళ్తారమ్మా, దీని గురించి మీరు ఏమైనా అడుగుతారా? మీరు ఒకసారి చెప్పండి అమ్మా, మీ పరిస్థితి ఏమి, మీ బాధ ఏమి ఇంకోసారి తెలియజేయండి అమ్మా.
మాకు ఇప్పుడు రోడ్లు కావాలి.
అమ్మా ఇట్లా.
రోడ్డు లేక మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. మాకు కాలువలు తీయడం లేదు సరిగా. ఆ కాలువల వాసనకు పురుగులు బయటికి వస్తున్నాయి. మేము అనారోగ్యాలతో ఎలా బాధపడాలి? మేము ఇలా మాకు చిన్న పిల్లలు ఉన్నారు.
అది చెప్పమంటారు.
చెప్పు, నువ్వు ఏదైనా చెప్తలే.
మా ఆయన ఈ రోడ్డు కారణంగానే కింద పడి మంచాన ఉన్నాడు. కానీ మాకు ఇప్పటికైతే కనుక ఇదివరకు మూడు వేలు పింఛన్ అబ్బేది, ఇప్పుడు ఆరు వేలు అబ్బుతుంది. మాకు కొంచెం పెద్ద పింఛన్ కోసం అనేసి కొంచెం ఆశించుకొని ఉన్నాము. అదొక్కటి దయచేసి మాకు కొద్దిగా చూస్తే.
మీకు ఆరు వేలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు డబల్ చేసి ఇచ్చినాడు కదమ్మా, సంతోషం. ఇది ఈ విషయంలో ఆయన మీరు మీరు కృతజ్ఞతలు కదా తల్లి. మీకు మీ
Please subscribe to Mana Betamcherla YouTube channel.